ఈరోజు నాగార్జున సాగర్ నియోజకవర్గంలో పెదవూర మండలంలోని పోతునూరు గ్రామానికి సంబంధించి దాదాపుగా గతంలో ఎప్పుడైతే కేసీఆర్ గారు బలహీన సామాజిక వర్గాలకు సంబంధించి చాలా మందికి పట్టాలు లేని వాళ్ళకు ఇవ్వాలి, ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పినప్పుడు మేము గతంలో పంచినటువంటి పట్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెంబరింగ్ వేసిస్తామని అప్పుడున్నటువంటి ఆర్ఏ గారు తీసి దగ్గర పెట్టుకున్న సంగతి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తెలుసు. దాన్ని ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి, ఇప్పుడు మాకు ఆ పట్టా స్థలాలు ఇచ్చేస్తే మేము అక్కడ ఇల్లులు కట్టుకుంటాము, అంటే వర్షాలు పడుతున్నాయి, చాలా ఇబ్బందులు అవుతున్నది, మాకు రోడ్లు లేవు, అక్కడ ఏదైతే మీరు లేఅవుట్లు చేసిరో అక్కడ మేము కట్టుకుంటామని చెప్తే ఇక్కడ దాకా వచ్చిన తర్వాత లేదు, అప్పుడు ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో అసలు వాళ్ళకి హక్కే లేదు, వాళ్ళు ఇవ్వడానికి లేదు అని చెప్పేసి వాళ్ళు అడ్డగోలుగా మాట్లాడుతుంటే ఒక 3 వారాల నుంచి వాళ్ళు ఏదైనా మార్పు వస్తుంది, వీళ్ళనే పంపిద్దాం, దీంట్లో రాజకీయాలు చేయొద్దు, అనవసరంగా మనం పోతే దీని ఒక రాజకీయ రంగు పూసి దాన్ని ఇబ్బంది పెడతారని చెప్పేసి స్థానికంగా ఆ ఊరికి సంబంధించిన వాళ్ళనే ఎంఆర్ ఆఫీస్ పంపించి మాట్లాడిపించడం జరిగింది. ఇక లేదు, ఇక స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుని ఒక ఆయన కలవమని చెప్పి ఎప్పుడైతే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు అన్నారో ఇక వీళ్ళని వదిలిపెట్టేది లేదు, ఖచ్చితంగా వీళ్ళకి ఏదైతే అప్పుడు కేసీఆర్ గారి సమక్షంలో కేసీఆర్ గారి చొరవతోటి ఏదైతే వీళ్ళందరికీ పట్టాలు ఇచ్చినామో అవన్నీ ఖచ్చితంగా వీళ్ళకి ఇప్పించేదాకా నిద్రపోదని చెప్పేసి వీళ్ళందరికీ కూడా రమ్మంటే పెద్ద ఎత్తున ఊరు మొత్తం కూడా కదిలొచ్చింది. అప్పుడు పట్టాలు తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు ఎంఆర్ఓతో మాట్లాడడం జరిగింది. దాదాపు ఉన్న 6 మండలాల్లో మేము దాదాపు ఒక్కొక్క మండలానికి 3-3 గ్రామాలలో అప్పుడు పట్టాలు ఇప్పించాం. ఇదే పెదవూరు మండలంలో అదే పోతునూరు గ్రామానికి సంబంధించి దాదాపుగా 45-50 మంది దాకా కూడా పట్టాలు ఇప్పించడం జరిగింది. వీళ్ళందరూ కూడా పట్టాలు చేతికి ఇచ్చిన తర్వాత ఇప్పుడు అది చెల్లదు అని చెప్పడానికి మీకు అధికారం లేదు, అప్పట్లోనే దాన్ని అప్లోడ్ చేయడం కూడా జరిగింది. ఏదైతే సీఎం గారు అప్పుడు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు కలెక్టర్ గారు ఏదైతే పోర్టల్ ఏదైతే ఇచ్చారో దాంట్లో అప్లోడ్ చేయడం జరిగింది. దీన్ని మీరు ఇబ్బంది పెట్టొద్దని చెప్పి కలెక్టర్ ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా వీళ్ళందరికీ న్యాయం జరిగేదాకా కూడా వీళ్ళ పక్షాన నిలబడతాం. మొన్నటిదాకా మేము ఎక్కడ ఇన్వాల్వ్ అయినా కానీ రాజకీయం పేరుతోటి మీకు ఇల్లు రాకుండా చేస్తారన్న ఒక ఆలోచన ఉండే, కానీ ఇప్పుడు మాత్రం మీకు ఏదైతే మీరు ముందుకు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్, అది ఇవ్వరు సార్ అని మీరు ఎప్పుడైతే మా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు అడిగారో ఖచ్చితంగా వాళ్ళందరికీ పట్టాలు వచ్చేదాకా వాళ్ళ తరపున నిలబడి వాళ్ళందరికీ ఇప్పించేదాకా వాళ్ళందరితో ఉంటామని కూడా వీళ్ళందరికీ తెలియజేస్తూ ఎంఆర్ఓ గారికి మేము ఒక దరఖాస్తు పెట్టడం జరిగింది. దీన్ని కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఖచ్చితంగా వీళ్ళందరికీ ఇల్లులు వచ్చేదాకా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఇది ఒక్కటే కాదు, నాగార్జున సాగర్ నియోజకవర్గంలో గడిచినటువంటి 7 నెలల్లో ఇప్పటి వరకు ఒక పోలీస్ స్టేషన్ పైన, ఒక ఎంఆర్ ఆఫీస్ పైన, ఒక ఎండి ఆఫీస్ పైన ఎక్కడికి పోయినా కానీ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు చెప్తేనే ఇక్కడ పనులు అవుతాయని సాక్షాత్తు ఇక్కడ ఉన్నటువంటి అధికారులే స్వయంగా అనడం నిజంగా చాలా సిగ్గుచేటు. గడిచినటువంటి కేసీఆర్ పాలనలో ప్రతి ఒక్కరికి వాళ్ళకుండే హక్కులు, వాళ్ళకుండే విలువలు వాళ్ళకుండే విధంగా మేమందరికీ వాళ్ళకు విలువలు ఇస్తే, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క అధికారులు కూడా వాళ్ళు ముందుకొచ్చి ఏకంగా ఇక్కడ స్థానికంగా కాంగ్రెస్ నాయకుల పేర్లు చెప్తేనే, వాళ్ళ కుల గోత్రాలు చెప్తేనే మేము ఇక్కడ పనిచేస్తామని చెప్పడం చాలా దారుణం. ముఖ్యంగా మొన్నటికి మొన్న ఒక అతను